మంగళగిరికి అతిపెద్ద వరం, అతిపెద్ద ప్రాజెక్ట్ ఒక రకంగా చెప్పాలంటే గోల్డ్ హబ్. ఇంతకుముందు నేను ఒక వీడియోలో చెప్పా, మంగళగిరిలో గోల్డ్ హబ్ ఏర్పాటు చేయాలనుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం, ప్రధానంగా నారా లోకేష్ గారి నియోజకవర్గం కాబట్టి. అయితే ఇప్పుడు ఆ గోల్డ్ హబ్ ఏర్పాటుకు దిశగా అడుగులు కూడా పడబోతున్నాయి. ప్రధానంగా ఆ హబ్ ఏర్పాటు చేయడానికి కావాల్సిన భూములు ఇవ్వడానికి కూడా ఇప్పుడు రైతులు అంగీకరించారట. అంటే ఒక అడుగు ముందుకు పడింది. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే గోల్డ్ భారీ ఎత్తున అక్కడ తీసుకొచ్చి అక్కడ రకరకాల డిజైన్లతో కూడిన బంగారు ఆభరణాలు తయారు చేస్తారు. కోల్కతా, ముంబై, కోయంబత్తూరు వంటి నగరాల నుంచి ధీటుగా ఇక్కడ గోల్డ్ హబ్ పేరుతో దేశంలోనే అతిపెద్ద జెమ్స్ అండ్ జ్యువెలరీ పార్క్ ఏర్పాటు చేయబోతున్నారు. ఒక రకంగా స్వర్ణకారుల భవిష్యత్తు మారుస్తాము అని చెప్పి ఎన్నికల సమయంలో మంత్రి లోకేష్ హామీ ఇచ్చారు. ఆ హామీ సాకారం దిశగా అడుగులు పడుతున్నాయి. ఇందుకోసం మంగళగిరి, పెదవడ్లపూడి మధ్య అవసరమైన భూములపై అధికారులు దృష్టి సారించారు. ఆయా భూముల రైతులతో మంగళగిరి మండలం ఆత్మకూరు జెడ్పీ ఉన్నత పాఠశాల ఆవరణలో రెవెన్యూ అధికారులు సమావేశమయ్యారు. 180